హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో అస్సలు ఎవరు కామెంట్ చేయటం లేదండి. దయచేసి మీ టైం కొంచెం స్పెండ్ చేసి ఒక చిన్న కామెంట్ చెప్తే ఇంకా సంతోషంగా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది ఎపిసోడ్ నెంబర్ ముప్పై నాలుగు. అసలు ప్రాబ్లం అనేది ఉండదు, నన్ను నమ్ము, నువ్వు ఫస్ట్ ఇంటికి రా, అప్పుడు నీకే అర్థమవుతుంది అని బలవంతంగా ఇంటికి తీసుకుని వెళ్ళాడు విరాజ్. తీరా ఇంటికి వెళ్ళిన తరువాత లోపలికి రానివ్వకుండా అడ్డుకున్న తన తల్లి ప్రవర్తనకు ఏం చేయాలో ఎలా నచ్చ చెప్పాలో అర్థం కాక సతమతమయ్యాడు విరాజ్. అక్కడే ఆగండి అంటూ ఆవిడ అన్న మాటకి హరిత కూడా బిత్తరపోతుంది. ఇద్దరూ ఇలా సంశయంలో ఉంటుండగానే సడన్గా నవ్వుతూ పనమ్మాయి తెచ్చిన హారతి పళ్ళెంతో దిష్టి తీసి కుడికాలు ముందు పెట్టి ఇంట్లోకి రమ్మంటారు విరాజ్ తల్లి. అప్పటి వరకు టెన్షన్తో చెమటలు పట్టించిన ఆమె మాటలు ఒక్కసారిగా హారతి పళ్ళెంతో ఆశ్చర్యం కలిగేలా చేశాయి హరితకు. అందుకే కొంచెం టెన్షన్గా చూస్తున్న హరిత భుజం చుట్టూ చేయి వేసి లోపలికి తీసుకువెళ్తాడు విరాజ్. తను మా అమ్మ అంటూ పరిచయం చేస్తాడు. వెంటనే హరిత ఆవిడ కాళ్ళకి నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకుంటుంది. ఆవిడ కూడా ఏమీ బాధగా మాట్లాడకపోవటం, హ్యాపీగా ఇద్దరిని ఆశీర్వదించడం హరితకి కాస్త ఆశ్చర్యంగానే అనిపిస్తుంది. రా హరి, ఇల్లు చూపిస్తాను అంటూ విరాజ్ హరిత చేయి పట్టుకుని తీసుకువెళ్ళి ఇల్లంతా చూపిస్తాడు. విరాజ్ రూమ్ చాలా చాలా బాగుంటుంది. ఇల్లు కూడా చాలా బాగుంటుంది. నీట్గా, ఇంకా విరాజ్ లాగే చాలా పాష్గా అందంగా ఉంటుంది. హరితకైతే స్పెషల్గా విరాజ్ రూమ్ ఇంకా బాగా నచ్చుతుంది. హరి, నీకేమైనా కావాలి అంటే చిన్న చిన్న మోడిఫికేషన్ చేయిస్తాను అని చెప్పిన విరాజ్తో, నో రాజ్, ఇది చాలా అంటే చాలా అందంగా ఉంది, నాకైతే బాగా నచ్చింది, ఇంకా ఎలాంటి మోడిఫికేషన్ వద్దు, ఈ రూమ్లో మీ అభిరుచులు స్పష్టంగా కనిపిస్తున్నాయి, ఇలానే ఉంచుదాం అంది హరిత. ఇక అది మొదలు హరిత విరాజ్ ఇద్దరూ కలిసి ఆ ఇంట్లోనే ఉంటారు. హ్యాపీగా డేస్ గడిచిపోతున్నాయి. ఎన్నో ప్రశ్నలు మరెన్నో ఆలోచనలు మదిని కలవరపెడుతున్నా బయటకు అడగకుండా తన పని తాను చేసుకుపోతుంది హరిత. రోజూ ఆఫీస్కి వెళ్ళడం, తిరిగి వచ్చి విరాజ్తో పాటు తన తల్లితో కూడా సరదా ముచ్చట్లు కబుర్ల మధ్య చక్కగా గడిచిపోతున్నాయి రోజులు. ఒకరోజు ఫైల్ చెక్ చేస్తున్న హరితను విరాజ్ పిలవడంతో ఆ ఫైల్ తీసుకుని తన క్యాబిన్కి వెళ్తుంది హరిత. సీరియస్గా వర్క్ చేసుకుంటూ హరిత రావడం గమనించి ఒక్కసారిగా అరుస్తాడు విరాజ్. మైండ్ ఎక్కడ పెడుతున్నావు హరిత? వర్క్ మీద నెగ్లిజెన్స్ పెరిగింది, ఇలాగైనా వర్క్ చేసేది అంటూ కోపంగా తిట్టాడు విరాజ్. ఒక్కసారిగా హరిత షాక్ అవుతూ, ఏం జరిగింది రాజ్?
చెప్తే కదా అర్థమయ్యేది, అసలు నేనేం మిస్టేక్ చేశాను అంది హరిత కాస్త అయోమయంగా. ఇంకా ఏం జరగాలి? ఇది టెండర్ ఫైల్ అని నీకు బాగా తెలుసు కదా, ఇందులో ఎన్ని మిస్టేక్స్ ఉన్నాయో చూడు అంటూ ఫైల్ విసిరి కొడతాడు విరాజ్ ఆవేశంగా. విరాజ్ కోపాన్ని చాలా రోజుల తర్వాత చూసిన హరిత సడన్గా అలా ఉన్న చోటనే కళ్ళు తిరిగి పడిపోతుంది. అనవసరంగా కోపమయ్యాను అని ఫీల్ అవుతూ వెంటనే హరితను తీసుకుని సోఫాలో పడుకోబెట్టి వాటర్ ఫేస్ పైన చల్లుతాడు. నీరసంతో కళ్ళు తెరవలేక అలానే చేరబడి ఉంటుంది హరిత. త్రీ డేస్ నుంచి ఫుడ్ సరిగా తినట్లేదు, అనీజీగా ఉంది అంటూ ఫుడ్ స్కిప్ చేస్తూ వస్తోంది, అందుకే వీక్గా ఉంది అనుకుని విరాజ్ డాక్టర్ని పిలిపించాడు. హరితని పరీక్షించిన డాక్టర్ హరితకు ఎనర్జీ వచ్చేందుకు ఒక ఇంజెక్షన్ ఇచ్చి బయటకు వచ్చారు. ఏమైంది డాక్టర్, హరిత బాగానే ఉంది కదా? ఈ మధ్య తిండి మీద అస్సలు కాన్సన్ట్రేట్ చేయటం లేదు, ఏదో అనీజీ ఫీల్ అవుతోంది, అందుకే నీరసంతో కళ్ళు తిరిగిపోయినట్టుగా ఉంది అన్నాడు విరాజ్. విరాజ్ మాటలకు చిన్నగా నవ్వి, అలాంటిదేమీ లేదు విరాజ్ గారు, ప్రస్తుతం తను ఉన్న పరిస్థితుల్లో తిండి మీద ఇష్టం ఉండదు, కానీ మీరే జాగ్రత్తగా చూసుకుంటూ టైం టు టైం ఫుడ్ ఇవ్వాలి అన్నారు డాక్టర్. తను ఏమైనా చిన్నపిల్ల, ఇది తిను అది తిను అని ఫోర్స్ చేయటానికి తనకి కూడా ఆలోచన ఉండాలి కదా డాక్టర్, ఎంత చెప్పినా వినటం లేదు అన్నాడు విరాజ్. నిజమే విరాజ్ గారు, మీరు చెప్పేది వాస్తవమే, కానీ అది మామూలు సమయంలో. తాను చిన్నపిల్ల కాకపోవచ్చు, కానీ ఇంకొక చిన్నపిల్లకు జన్మ జన్మనివ్వబోతోంది అంటున్న డాక్టర్ మాటలు అర్థం కానట్లు ఆశ్చర్యంగా చూస్తున్న విరాజ్ని చూసి ఆమె ప్రెగ్నెంట్ అన్న విషయం చెప్తారు డాక్టర్. అది విన్న విరాజ్ ఆనందానికి హద్దే లేదు. ఉన్న ఫలంగా హరితను ఎత్తుకుని గిరగిరా తిప్పుతూ తన సంతోషాన్ని వ్యక్తపరచాలి అనుకున్నాడు. కానీ తను డెలివరీ తర్వాత పాపైనా బాబైనా కంటే వాళ్ళిద్దరి మధ్య ప్రేమ చెదిరిపోతుందేమో అన్న భయం మొదలైంది విరాజ్కి. అది గుర్తుకు వచ్చి తన ఉత్సాహాన్ని ఆపుకున్నాడు విరాజ్. తను ప్రెగ్నెంట్ అని తెలుసుకున్న హరిత చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. పరిగెత్తుకుంటూ వచ్చి విరాజ్ని గట్టిగా హత్తుకుని కన్నీరు పెట్టుకుంటుంది హరిత. ఏమైంది హరి, ఎందుకు బాధపడుతున్నావు అంటూ హరితను పట్టుకుని ప్రేమగా తల నిమురుతూ అడుగుతాడు విరాజ్. ఇది బాధ కాదు రాజ్, ఆనందం, సంతోషం. ఒక ఆడపిల్ల తల్లిగా మారుతుంది అంటే ఎంత సంతోషంగా ఉంటుందో తెలుసా? అది ఎవరో చెప్తే మనకు అర్థం కాదు. ఆనందం అనుభవంలోకి వస్తేనే అర్థమవుతుంది. నేను తల్లిని కాబోతున్నాను రాజ్ అంటూ ఇంకా గట్టిగా విరాజ్ని హత్తుకుని సంతోషంగా చెప్తున్న హరిత మాటలకు తను కూడా సంతోషపడతాడు విరాజ్.
ఇద్దరు ఆఫీస్ నుండి స్వీట్స్ పట్టుకుని ఇంటికి వెళ్ళి విరాజ్ తల్లికి కూడా హ్యాపీ న్యూస్ చెప్తారు. ఆమె కూడా హరితను విరాజ్ని గట్టిగా హగ్ చేసుకుని విష్ చేస్తుంది. ఇదిగో హరిత, ఈ రోజు నుండి నువ్వు ఎప్పటిలా ఉండటానికి వీల్లేదు. ఆఫీస్ పని తక్కువ, మా బుజ్జి బేబీ పని ఎక్కువ చేయాలి. ఫుడ్ టైం టు టైం తీసుకోవాలి. అలాగే డాక్టర్ సజెస్ట్ చేసిన ఎక్సర్సైజులు చేస్తూ మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి అంటూ జాగ్రత్తలు చెప్పారు శ్వేత, విరాజ్ తల్లి. తను గర్భవతి అన్న విషయం తన తల్లిదండ్రులు కూడా చెప్పాలి అని సంతోషంలో స్పీడ్గా ఫోన్ తీసి నంబర్ డయల్ చేస్తుంది హరిత. మళ్ళీ తనకు తన వారికి మధ్య జరిగిన సంభాషణ గుర్తుకు వచ్చి బాధగా ఆగిపోతుంది. ఏమైంది హరి, మీ అమ్మా నాన్నలకు ఫోన్ చేద్దామనుకుంటున్నావా అన్న విరాజ్ మాటలకు అవును అన్నట్లు తల ఊపింది హరిత. మరి ఎందుకు ఆగిపోయావు, చేసి చెప్పు అన్నాడు విరాజ్. వద్దు అన్నట్లు అడ్డంగా తల ఊపుతూ, వాళ్ళు ఖచ్చితంగా ఈ విషయం విని సంతోషపడరు, ఇంకాస్త బాధపడతారు. నేను మీతో ఇలా పెళ్లికి ముందే తల్లిని కావటం వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేరు, వద్దు రాజ్ అని ఫోన్ పక్కన పెట్టేసి బాధపడుతున్న హరితను దగ్గరకు తీసుకున్నాడు విరాజ్. ఇంత హ్యాపీ మూడ్లో నువ్వు ఇలా బాధపడితే నేను అస్సలు చూడలేను హరి. పెద్దవాళ్ల కోపం ఆకాశంలో వచ్చిన మబ్బులాంటిది, కాసేపు ఉండిపోతుంది. నువ్వు తల్లివి కాబోతున్నావని తెలిస్తే ఖచ్చితంగా వాళ్ళు సంతోషపడతారు అన్నాడు విరాజ్. ఏమో రాజ్, నాకైతే అలా అనిపించటం లేదు. మీరు వద్దంటున్నా బయటకు వెళ్ళి నేను అనుకున్నది సాధించాను అన్నట్లు వాళ్ళ మనసును ఇంకాస్త బాధ పెట్టినట్లు అవుతుంది అనిపిస్తోంది. అందుకే నేను చెప్పలేను అంటూ కన్నీరు పెట్టుకుంది హరిత. సరే హరి, కూల్, ఇప్పుడే వద్దు, కొన్ని రోజుల తరువాత మెల్లగా సమయం చేసుకుని చెప్పొచ్చు. అనవసరంగా ఇంత మంచి సమయంలో డిసప్పాయింట్ చెయ్యొద్దు. ఈ రోజు నుండి నువ్వెప్పుడు హ్యాపీగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి. అలా అయితేనే పుట్టబోయే బుజ్జి పాపాయి యాక్టివ్గా ఆరోగ్యంగా ఉంటుంది, సరేనా అంటూ హరిత కళ్ళల్లోకి చూసి ప్రేమగా చెప్పాడు విరాజ్. సరే అంది హరిత. అది మొదలు విరాజ్ హరితని ఇంకాస్త జాగ్రత్తగా చూసుకుంటూ టైంకి ఫుడ్, మెడిసిన్, జ్యూస్లు వెళ్ళేటట్లుగా మెనూ ప్రిపేర్ చేస్తాడు. ఎంతమంది మెయిడ్స్ ఉన్నా విరాజే పర్సనల్గా కేర్ తీసుకుంటాడు హరిత కోసం. ఫిఫ్త్ మంత్ నుండి హరితను మరి ఆఫీస్కి కూడా రానివ్వకుండా ఇంట్లోనే ఉంచి ఒక పక్క విరాజ్, మరో పక్క అతని తల్లి సపర్యలు చేస్తూ అడుగు కూడా కిందన పెట్టనివ్వకుండా అల్లారు ముద్దుగా చూసుకోవటం మొదలుపెట్టారు హరితని. ప్రెగ్నెన్సీ టైంలో ఉండే మూడ్ స్వింగ్స్ వలన వామిటింగ్స్ ఇంకా వీక్నెస్ ఇలాంటి వాటితో కాస్త విరాజ్ పైన కేర్ చూపించలేకపోతుంది హరిత. కాస్త ఫీల్ అయినా హరిత కండిషన్ని బట్టి లైట్ తీసుకుంటాడు మన విరాజ్. డేస్ ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి అంటే డెలివరీ టైం దగ్గర పడుతుంది. అనుకోకుండా ఒకరోజు బాగా పెయిన్ వస్తోంది అని హరిత ఏడవడంతో వెంటనే విరాజ్కి కాల్ చేస్తారు శ్వేత. విషయం శ్వేత ద్వారా తెలుసుకున్న విరాజ్ వెంటనే డాక్టర్కి కాల్ చేసి క్షణాల్లో హరిత ముందు ఉంటాడు. నాకెందుకో చాలా భయంగా ఉంది రాజ్, నొప్పి ఎక్కువగా ఉంది అంటూ అతన్ని పట్టుకుని ఏడుస్తున్న హరితని ఎలా ఓదార్చాలో అర్థం కాలేదు అతనికి. విరాజ్ తల్లి శ్వేత మాత్రం ప్రేమగా హరిత పక్కనే కూర్చుని, నీకేం కాదు హరిత, డాక్టర్ దగ్గరికి వెళ్తూనే పండంటి బిడ్డకు జన్మనిస్తావు కదా, తనని చూస్తూనే ఈ నొప్పులన్నీ మాయమైపోతాయి, కాస్త ఓపిక పట్టమని తమ తల నిమురుతూ ప్రేమగా చెప్పారు. బిడ్డ అడ్డం తిరిగింది, వెంటనే సర్జరీ అవసరం అని డాక్టర్ చెప్పి ఐసీయూలోకి తీసుకుని వెళ్లారు. హాస్పిటల్లో వెయిట్ చేస్తున్న విరాజ్కి నర్స్ వైట్ క్లాత్తో ర్యాప్ చేసి బాబుని తీసుకుని వచ్చి విరాజ్ చేతిలో పెడుతూ, కంగ్రాచులేషన్స్ సార్, మీకు బాబు పుట్టాడు అని చెప్తుంది. ఒక్క క్షణం ఆ బాబుని చూసుకుని చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు విరాజ్. మొదటిసారిగా అంత పసికందుని తన చేతులతో టచ్ చేయటం, ఆ టచ్ని ఫీల్ అవుతూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది తన మనసుకి. వెంటనే ఆ బిడ్డను దగ్గరకు తీసుకుని మనస్ఫూర్తిగా నుదుటిపై ముద్దు పెట్టుకుంటాడు విరాజ్. హరితను వన్ వీక్ హాస్పిటల్లో ఉంచిన తరువాత స్టిచెస్ రిమూవ్ చేసి ఇంటికి డిశ్చార్జ్ చేస్తారు. విషయం తెలిసి మనసు చంపుకోలేక హరితను బాబుని చూడటానికి ఆమె తల్లిదండ్రులు వచ్చినప్పటికీ మొక్కుబడిగా దూరం నుండి చూసి వెళ్ళిపోతారు. హరితకు కావలసినవన్నీ విరాజ్, శ్వేతలే దగ్గరుండి చూసుకుంటూ తనకు ఏ ఇబ్బంది కలగకుండా చేస్తారు. ఇక డే మొత్తం హరితకి పసికందుతోనే సరిపోతుంది. రోజులు పెరుగుతున్న కొద్దీ హరితకి నిద్రపోవటానికి, తిండి తినటానికి కూడా టైం ఉండదు. బాబుకి తయారు చేయటం, పాలు పట్టటం, జో కొట్టటం, తనకు కావలసిన వస్తువులు సిద్ధం చేయటం, అలా బాబుతో తన ఆలోచనలతోనే సమయం గడపటం మొదలు పెడుతుంది హరిత. విరాజ్కి హరిత డే మొత్తం బాబుతోనే ఉంటుంది తప్ప తనని కేర్ చేయట్లేదు అనే ఫీలింగ్ పెరుగుతూ ఉంటుంది మనసులో. అయినా హరిత బాబు గురించి కదా టైం స్పెండ్ చేస్తుంది, వాడు కాస్త పెద్ద అయితే మునుపటిలా హరిత మళ్ళీ నాతోనే హ్యాపీగా ఉంటుంది అని మనసుని కంట్రోల్ చేసుకుంటూ ఊరుకుంటాడు విరాజ్. కానీ రోజులు పెరిగే కొద్దీ ఈ టెన్షన్ అంతా మనసులో ఉంచుకోలేక, ఏంటి హరి, నీకు రోజు మొత్తం బాబుతోనే సరిపోతోంది, నాతో కనీసం కొంచెం టైం కూడా స్పెండ్ చేయట్లేదు, అందుకే ఈ బంధాలంటే నాకు నచ్చదు, పెళ్ళి అనే మాటతో లాక్ అవ్వటం అసలు నచ్చదు అన్నాడు విరాజ్ కోపంగా. అదేంటి రాజ్ అలా అంటావు, వీడింకా చాలా పసివాడు, వీడికి నా అవసరం ఉంటుంది కదా అంది హరిత. నీ కింద చాలామంది మెయిడ్స్ ఉన్నారు, వాళ్ళు వీడి పని మొత్తం చూసుకోగలరు, కానీ నన్ను ఆ మాత్రం కూడా తెలియదా నీకు అంటూ ఆవేశంగా ఇంకాస్త బాధగా చెప్పాడు విరాజ్.
రాజ్, వీడింకా నా ఫీడింగ్ మీద మాత్రమే డిపెండ్ అయి ఉన్నాడు. మెయిడ్స్ ఉన్నా ఏం చేస్తారు, ఫీడింగ్ నేనే కదా ఇవ్వాలి అంటూ నచ్చ చెప్పడానికి ప్రయత్నించింది హరిత. డే మొత్తం తాగుతూనే ఉంటాడా వాడు, ఇంకేం పని ఉండదా? అంటే రోజంతా నువ్వు వాడితోనే ఉండిపోవాలా? అలా అయితే మరి నన్నెవరు చూసుకుంటారు అంటూ చిన్నపిల్లాళ్లా మొహం పెట్టుకుని అమాయకంగా అడిగాడు విరాజ్. చిన్నగా నవ్వుతూ, ఇంకా డేస్ పిల్లాడు కదా రాజ్, వన్ అవర్ వన్ అవర్కి ఫీడ్ చేస్తూనే ఉండాలి, వాళ్ళ బుజ్జి పొట్టకి ఎక్కువ తాగలేరు కదా అందుకోసం అంటూ చిన్నపిల్లలకి చెప్పినట్లుగా బోధపరుస్తుంది హరిత. ఏదైనా కానీ హరి, నాకైతే నీ ప్రవర్తన నచ్చటం లేదు అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు విరాజ్. విరాజ్ చిన్నపిల్లల మనస్తత్వానికి నవ్వుకుంటూ ఉండగా బాబు ఏడుపు వినిపించడంతో వాడిని తీసుకుని ఊరుకోబెట్టి వాడి బుజ్జి పొట్టని నింపే పనిలో పడుతుంది మన హరిత బేబీ. అదండి ఈరోజు స్టోరీ. ఇంకా ఉంది. విరాజ్ ప్రవర్తన చిన్నపిల్లాడిలానే ఉంది కదా, ఏదో మాట వరుసకి తనతో బిడ్డను కనమన్నాడు కానీ హరిత బిడ్డతో టైం స్పెండ్ చేస్తూ ఉంటే భరించలేకపోతున్నాడు. ఒకవేళ ఈ విషయం ఇంకాస్త పెద్దదైతే హరితకు విరాజ్కి మధ్య తీర్చలేని దూరం పెరుగుతుంది. ఇప్పుడు హరిత ఏం చేయబోతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు మీరు లైక్స్ అండ్ కమెంట్స్తో సీరియల్ ఎలా ఉందో తప్పకుండా చెప్పండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.